టీచర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ప్రచారం జోరుగా జరుగుతుంది. వరంగల్ జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంను పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి చేశారు. ములుగు జిల్లాలో ప్రచారంకు వచ్చిన సందర్భంగా శ్రీపాల్ రెడ్డి K TIMES TVతో మాట్లాడారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ నినాదం ఏమీ పనిచేయదని, ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానంటున్న శ్రీపాల్ రెడ్డితో మా ప్రతినిధి దిలీప్ ఫేస్ టు ఫేస్.
ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పీఆర్టీ తరపు నుంచి శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేస్తున్నప్పుడు వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు ఏ ఎజెండాతో ఉపాధ్యాయులకు ఏ హామీతో ముందుకెళ్తున్నారు?
ముఖ్యంగా నేను ఉపాధ్యాయులకు 6 హామీలతో మరి ముందుకెళ్తా ఉన్నా. దాంట్లో ప్రధానంగా నాకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే మరి ఈ ప్రభుత్వం మరి ఏర్పడక ముందు తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించే విధంగా మరి కృషి చేస్తానని, అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ ఒక్క రూపాయి కూడా నగదు చెల్లించకుండా ఉచిత కార్పొరేట్ వైద్యం అందించే విధంగా ఒక కొత్త హెల్త్ స్కీమ్ రూపకల్పన, దాంతోపాటే పెండింగ్లో ఉన్నటువంటి మరి ఏకీకృత సర్వీసు నిబంధనలను రూపొందించి మరి ప్రమోషన్లు ఇప్పించాలి, ఉపాధ్యాయులందరికీ కూడా మరి పర్యవేక్షణ అధికారులుగా మరి ప్రమోషన్లు ఇప్పించడం, దాంతోపాటుగా ఇవాళ ఎస్ఎస్ఏ పరిధిలో పనిచేస్తున్న కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి సోదరి వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపజేయడం, ఆశ్రమ పాఠశాల సిఆర్టీలకు మరి మినిమం టైం స్కేల్ వర్తింపజేయడం, ముఖ్యంగా గురుకుల పాఠశాలల్లో ఇవాళ అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. టైం టేబుల్ నుంచి మొదలు పెడితే కేర్ టేకర్ల వరకు ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ మరి మోడల్ స్కూల్, ఎయిడెడ్ స్కూల్ ఉపాధ్యాయులకు 010 ద్వారా వేతనాలు, హెల్త్ కార్డ్స్ అందించాలనే మరి ఈ 6 ప్రధాన డిమాండ్లతో మరి ముందుకు పోతా ఉన్నాం.
ఇప్పుడు మీకే ఉపాధ్యాయులు ఓటు ఎందుకు వేయాలి? మీరు వాళ్ళకి ఏం చేయబోతున్నారు?
గత చూడండి, ఒక రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా నేను ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అభ్యర్థులు చేయలేనటువంటి పనిని నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక పిఆర్సీ, గత పిఆర్సీ కమిటీ 7.5% ప్రపోజ్ చేస్తే మరి నేను ఆ రోజు 30% ఇవ్వకపోతే నా ఉద్యోగానికే రాజీనామా చేస్తాను ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఉద్యమాలు చేసి 30% పిఆర్సీ, 61 సంవత్సరాల ఏజ్ పెంపు జీవో, అదేవిధంగా ఒక దశాబ్ద కాలం పాటు పదోన్నతులు బదిలీలు లేకుండా ఉపాధ్యాయులందరూ మరి ఆందోళనలో ఉన్న సందర్భంగా మరి బదిలీలు పదోన్నతులు ముందు చెప్పి జీవో ఇప్పించి ఆ బదిలీలను పదోన్నతులను విజయవంతంగా పూర్తి చేయించి పండిట్ పీటీ అప్గ్రేడేషన్ ప్రక్రియను కూడా పూర్తి చేయించి ఇవాళ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను వచ్చిన మరి ఇవాళ అన్నింటిలో కూడా ఈ ఇప్పుడు చెప్పినటువంటి అన్ని విషయాలలో కూడా మరి పిఆర్టీ అధ్యక్షుడిగా నా పాత్ర మరి ప్రధానంగా ఉన్నదనేది మరి ఉపాధ్యాయులకు తెలుసు కనుక ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఇవాళ మరి పిఆర్టీ అభ్యర్థినే తమ ఆత్మగౌరవ అభ్యర్థిగా భావిస్తూ ఉన్నారు.
కొంతమంది అభ్యర్థులు బీసీలు ఏకంగా అండి అని చెప్తున్నారు, దీనికి మీరేం చెప్తారు?
ఇక్కడ పిఆర్టీ సంఘం ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో 3 సార్లు ఎన్నికలు జరిగినాయండి. 3 సార్లలో కూడా 2 సార్లు బీసీ అభ్యర్థికే మేము ఇచ్చినాం. అది పిఆర్టీ సంఘం యొక్క నిబద్ధత. ఇంకా పైగా ఉపాధ్యాయులం ఏంటంటే మేము ప్రతిరోజు కూడా విద్యార్థులకు పాఠాలు చెప్తాం. కుల మత భేదాలు లేవు, భారతీయులం అంతా సమానమని ప్రతిజ్ఞ కూడా చేయిస్తాం. కాబట్టి మాలో మేము ఈ విధంగా కుల మత వాటిగా విడిపోతామనే ఆలోచన మరి మేము చేయట్లేదు. మేమంతా కలిసికట్టుగా ఉన్నాం. మాదంతా ఒకే కులం, అది ఉపాధ్యాయ కులం.
ఇది పిఆర్టీ అభ్యర్థి చెప్తున్న విషయం ఏంటంటే ఉపాధ్యాయులకు అండగా ఉంటాం, వారికి సంబంధించిన ఏ సమస్యకైనా ముందుండి పోరాటం చేస్తా అని చెప్పి ఉపాధ్యాయులంతా తమకు తమ విలువైన ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. కెమెరామెన్ నయంతో దిలీప్, K TIMES TV.